ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ చూసినా అరాచకాలు, దోపిడీలు, దొంగతనాలు, వీళ్ళకు ఒత్తాసుగా అధికారులు. ఏం జరుగుతుందంటే ఎలక్షన్ ముందు మన జగన్మోహన్ రెడ్డి అన్నకు అందరం చెప్పినాం, చంద్రబాబు హామీలు ఇస్తాడు, మీరు కూడా ఒక హామీలు ఇస్తే బాగుంటుంది అంటే చేయని దానికి అబద్ధాలు చెప్పకూడదు, చేసేటి మాత్రమే మనం చెప్పుదామని చెప్పి ఎలక్షన్లకు పోవడం జరిగింది. చాలా మంది అంటే మన జిల్లాలోనే కాదు కానీ రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు ఒకటికి మూడు ఇస్తాడు, అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చేయూత కూడా అదే విధంగా ఇస్తామని చెప్తున్నారు. పాపం ఇప్పుడు మంత్రివర్యులు రామానాయుడు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరిని చూపించి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, అక్క నీకు పద్దెనిమిది వేలు ఇస్తా అని చెప్తాడు. ఎక్కడుంది పదహైదు వేలు, ఎక్కడుంది పద్దెనిమిది వేలు నాకు తెలుసు, కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేల ఇళ్లలో అయితే మటుకు ఖచ్చితంగా ఉంది. ఎప్పుడు నేను దాదాపు ఎనభై ఏడు నుండి నేను రాజకీయాల్లో అంతో ఇంతో తిరుగుతానే ఉండా. మా ఆయన మండల ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ మా కుటుంబంలో రాజకీయాలు ఉన్నప్పటి నుండి నేను ప్రతి గ్రామంలో కూడా తిరిగి అక్కడ రైతులు బాగోగులు కూడా తెలుసుకుంటాను. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా మద్యం షాపులు టెండర్లు వస్తే మాకు ముప్పై పర్సెంట్ ఇస్తే మాత్రమే మీరు షాపులు వేయాలని. ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు షాపులు తప్ప మధ్యవర్తులు కానీ ఏరియాకు సంబంధించినటువంటి వాళ్ళకు కానీ షాపులు లేవు. ముప్పై పర్సెంట్ వాడు షాపులు చేసి వీళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఏమన్నా అడక్క తినాలా ఓనర్లు ఏమన్నా? ఈ రోజు అదే పరిస్థితే. ఈ రోజు షాపులు వేసుకునే పరిస్థితి అంతా కూడా ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ తిరుగుతారు. మేము షాపులు వేసుకున్నాం, మాకు జరగదు, మీకు ఆ ముప్పై పర్సెంట్ ఈలేము అని చెప్పి. అది ఒక విధంగా ఉంటే రాష్ట్రంలో రైతులంతా కూడా ధరలు లేక పంటలు సరిగ్గా పండక ఇబ్బందులు పడతా అంటే ఎవరంతకు వాళ్ళు ఇసుక దోలుతారు. ఎవరన్నా అధికారులకు ఫోన్ చేస్తే అది మా పరిధిలో లేదు అని చెప్తారు. అంటే ఏ అధికారికి ఏ పరిధి ఉందో కూడా అధికారులకు కూడా తెలియదు. అదేమన్నా చంద్రబాబు నాయుడు కోనికి తెలుస్తుందేమో నాకు తెలుసు, కానీ అధికారులకైతే వాళ్ళ పరిధిలో ఏది ఉందో కూడా వాళ్ళకి తెలియడం లే. వాళ్ళకి అవసరం అయితే అన్ని వాళ్ళ పరిధిలో ఉంటాయి, అవసరం లేకపోతే ఏది కూడా వాళ్ళ పరిధిలో ఉండదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ ఇసుక బూడిద దీనిల కోసం కొట్లాడుతున్నారు. మనతో కొట్లాడంలే, రైతుల కోసం పోరాడంలే, రైతుల కోసం అధికారులకు ఎవరు కూడా చెప్పడంలే.
నా దాంట్లోకి నువ్వు రాకూడదు, నీ దాంట్లోకి నేను పోకూడదు అని. అంటే రోడ్లు వేసిండేది ఈ నాన్నగారు సొమ్మ ఏమన్నా? ఎవరికంటే వాడు చెక్ పోస్టులు వేసుకొని పోవద్దంటే ఎట్లా? ఇది వ్యవస్థ ఏ విధంగా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో దోపిడీలు జరుగుతున్నాయి, ఇన్ని అరాచకాలు, మహిళలపై దాడులు జరుగుతుంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రం నుంచి ముప్పై వేల మంది మహిళలు కాని రాలేదు అంటాడు. ఇప్పుడు ఏం ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్? ప్రశ్నిస్తా అని రాజకీయాల్లోకి వచ్చినాడు. ఏం ప్రశ్నిస్తాడో నాకు అర్థం కావడంలే. ఎక్కడ చూసినా అతను నాకు హోమ్ మినిస్టర్ ఉంటే బాగుంది అంటాడు. ఏమైనా హోమ్ మినిస్టర్ ఇచ్చేది మనమా? ఎవరి దగ్గర గులాబీ చేసినాడో అతన్ని పోయి అడిగితే ఆ వాళ్ళ నాయకుడు ఇస్తాడు, హోమ్ మినిస్టర్ కాదో లేకపోతే చిప్పు ఇస్తాడో అతనికే తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఆడాల్సి చేయాల్సింది ఒకటే, జగనన్న వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు ఎట్లున్నాయో కూడా ప్రజలకందరూ కూడా తెలియజేసినాడు. ప్రతి గ్రామంలో కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ సంక్షేమ పథకాలు ఇచ్చినాం. ప్రజలు కేవలం చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీలు నమ్మి అతను గెలిపించడం జరిగింది. కనీసం అతను సంక్షేమ పథకాలు ఒక్క పెన్షన్ తప్ప ఏది కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే అతను ఆలోచన చేయాల. ప్రతి ఒక్కరు కూడా మా ఎమ్మెల్యేలు ఏం చేస్తారో ముందు వాళ్ళ పైన ఒక నిఘా పెట్టండి, మీ అధికారులతో కానీ మీ ఇంటెలిజెన్స్ వాళ్ళతో కానీ. ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, నాకు తెలిసి ఈ జిల్లాలో అయితే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఐదు క్లబ్బులు ఉన్నాయి, మంగతాయి క్లబ్బులు. మటకా అయితే ఎక్కడ చూసినా ఉంది. బంగాకు ఫేమస్. అందరూ అనుకుంటున్నారు యానో కరీంనగర్ లోనో నల్లగొండలోనో లేకపోతే విశాఖపట్నంలోనో విజయవాడలో ఉన్నారని. హైయెస్ట్ మన జిల్లాలోనే బంగాకు జరుగుతుంది. ఇంకోటి ఏం చెప్తారంటే, నేను కొంతమంది అధికారులు అయ్యా నేను ఆరు నెలలు అవుతుంది నేను తాడిపత్రికి పోవాలని అడిగితే, అయ్యా నువ్వు పోతే శాంతి భద్రతలు ఉండవు కూడా, పద్దలు లేస్తే కొట్టుకుంటా అంటారు, తిట్టుకుంటారు, మేము నిన్ను రక్షించలేము, నువ్వు తుమ్మంపల్లిలో ఉండు, లేకపోతే ఇటుంటే హైదరాబాద్కు అని చెప్తారు. ఏమయ్యా నేను లేకపోతే తాడిపత్రిలో గలాటలే జరగడం లేదా? నిత్యం ప్రతి రోజు ప్రతిసారి కూడా తాడిపత్రిలో కేసులు రాయడం లేదు తప్ప బంగాకులతో తాగి ప్రతిరోజు. వారం కిందట ఓ మహిళను ఏడిపిస్తా అంటే అక్కడుండే బేల్దారులు అక్కడుండే బేల్దారులు దండించిన దానికి వాళ్ళ పైన దాడి చేసి అతను ఈ రోజు కూడా కోమాలో ఉన్నాడు హాస్పిటల్లో. అంటే ఎంత నీచంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ అధికారులు కనీసం ఆలోచన కూడా చేయడంలే, అరెస్టులు గాని ఏమే గాని చేయడంలే. అంటే ఇవన్నీ కూడా లాండ్ ఆర్డర్లోకి రావా?
కేవలం నేను తాడిపత్రికి పోతేనే వస్తాయనేది ఇలా భావన. నాకే ఇబ్బంది ఏం లేదు. మీరు ఎన్ని రోజులున్నా ఎప్పుడు చెప్పితే అప్పుడు నేను తాడిపత్రికి పోతా. ముందు మీరు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను పోకముందే మీరు ఆడ ఉండేటివన్నీ సరిదిద్దితే మంచిదని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, జై జగన్, జై జగన్.